మన జీవితాలు ఎక్కడ తిరుగుబాటు చేస్తుంటున్నాయి అనేటువంటి దాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని బిడ్డలంగా ఎక్కడ మనం దేవుని పైన తిరుగుబాటు చేస్తున్నాం, లేదా సోది చెప్పే వ్యక్తిగా ఎక్కడ ఉంటున్నా, ఈ యొక్క ఆత్మ ప్రభావం కింద ఎక్కడున్నామో దేవుని యొక్క వాక్యంలోంచి మీదట నేను ఉంచాలని కోరుతున్నాను. ఆదికాండం 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి.
ఈ వాక్య భాగం మనకు పరిచయమైనటువంటి వాక్య భాగమే. హవ్వ దగ్గరికి ఎవరు వచ్చారు? సాతాను సర్పం రూపంలో వచ్చాడు. సర్పం రూపంలో వచ్చి హవ్వతో పాటు ఆదాము ఉన్నాడా? లేడండి. అందుకే బైబిల్లో చూడండి, నీ యొక్క జీవిత ప్రయాణంలో నువ్వు తిరుగుబాటు చేసే వ్యక్తివైతే నీ జీవితాన్ని సరి చేసుకోమని ఈరోజు కోరుతున్నాడు. ఆ తర్వాత చెప్తాను ఇది ఎంత భయంకరమైనటువంటి పాపమో, ఎంత భయంకరమైనటువంటి పాపమో. ఒకటి, వ్యక్తిగతంగా వీళ్ళు తిరుగుబాటు చేశారు. తమ కళ్ళను అంతవరకు వాళ్ళు ఆ తిరుగుబాటు కోసం మూసుకొని ఉన్నారు. ఎప్పుడైతే తిరుగుబాటు చేశారో వాళ్ళ కళ్ళు తెరబడ్డాయి. ఇంకా ఆ దినం నుంచి మానవ జీవితంలో తిరుగుబాటు అనేటువంటిది ప్రారంభమైందండి. ఆ దేవునికి ఎందుకు ప్రార్థన చేయాల, ఈ దేవుడే ఎందుకు విగ్రహాలు చేసుకుందాం, లేకపోతే ఆ జంతువులను పూజించడం, లేకపోతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు తిరుగుబాటు అనేటువంటిది వ్యక్తిగతంగా ప్రారంభమైంది, వ్యక్తిగతంగా ప్రారంభమైంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏ యొక్క ఏరియాలోనూ దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావు, ఏ యొక్క ఏరియాలోనూ తిరుగుబాటు చేస్తున్నావు, నీ శరీరములో ఉండేటువంటి అవయవాలతో ఎక్కడ తిరుగుబాటు చేస్తూ పాపం చేస్తున్నావు నీకు తెలుసు, నీకు తెలుసు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు తిరుగుబాటు చేసే వ్యక్తిగా ఉండకూడదని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు తెలుసా? హవ్వతో సాతాను మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత హవ్వ వెళ్ళి పండు తీసుకునిందండి. చెట్టు దగ్గరికి వెళ్ళి పండు పీకింది. పండు పీకేటప్పుడు ఆదాము దగ్గర ఉంటే ఆదాము అడిగేవాడు, ఎందుకు పండు పీకుతున్నావు అంటే, ఆదాము కొంచెం దూరంలో ఉన్నాడు. ఆదాముకు తెలియదు ఈ యొక్క కాన్వర్జేషన్. ఆదాముకు ఇచ్చేంత వరకు, ఆదాము తినేంత వరకు హవ్వ యొక్క ఆదాము యొక్క కళ్ళు తెరవబడలా.
ఇద్దరు తిన్న తర్వాత తెరవబడ్డాయి. ఎందుకు? ఫస్ట్ ఆదాము ముందు హవ్వ తినింది కదా, అందుకే బైబిల్లో రాయబడింది, కొన్ని తీసుకొని తనతో పాటుకు తన భర్తకుని ఇచ్చెను, అతడు కూడా అంటే మొట్టమొదటిగా హవ్వ తినింది. హవ్వ తిన్నప్పటి నుంచి ఆదాము తినేంత వరకు మధ్యలో కొంచెం టైం ఉందండి. ఆ టైం ఎందుకు ఇచ్చాడు తెలుసా దేవుడు? ఇప్పుడైనా హవ్వ తిరుగుబాటు చేయకుండా ఉంటావేమో, తిరుగుబాటు చేయకుండా అక్కడ కూడా దేవుడు సహాయం చేశాడు హవ్వకు, కానీ హవ్వ పట్టించుకోలే. ఏదేను తోటలోండి గెంటి వేయబడింది. నీ జీవితంలో ఆశీర్వాదాలు, ఆరోగ్యం, దీవెనల నుంచి ఎందుకు గెంటి వేయబడుతున్నావు తెలుసా? ఒకటే ఒకటి, వ్యక్తిగతంగా ఎక్కడో దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నావు, తిరుగుబాటు చేస్తున్నావు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. లూకా సువార్త 15వ అధ్యాయం 17, 18 వచనాలు.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను.
నీ ఎదుట పాపము చేసి తిని. ఏం పాపం చేశాడు? 17వ వచనంలో ఉంది. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని. ఎక్కడ తిరుగుబాటు చేశాడు తెలుసా? ఎక్కడ దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశాడు తెలుసా? ఈ వ్యక్తి తన యొక్క వ్యక్తిగత జీవితంలోనే కాదు, అసలు తిరుగుబాటు అనేటువంటిది అతని ఇంటిలో ప్రారంభమైంది. అతని ఇంటిలో ప్రారంభమైంది. తండ్రి ఉన్నాడు, తల్లిని గురించి లేదు. ఒకవేళ తల్లి చనిపోయిందేమో, తల్లి స్థానాన్ని తండ్రి కూడా తీసుకొని ఏ లోటు లేకుండా ఇద్దరి కుమారులను పెంచుతూ వచ్చాడండి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చిన్న కుమారుడు అంటున్నాడు. దేవుని యొక్క నామందు మనం ఒక సంగతి గుర్తించాలి. ఈ యొక్క తండ్రికి చిన్న కుమారుడు అంటే ఎంత ప్రేమ తెలుసా? ఎంత ప్రేమ తెలుసా? కుమారుడు వచ్చి ఆస్తిలో భాగమే అంటే ఇచ్చేసాడండి. అంత ప్రేమ అంటే తండ్రికి కుమారుని పైన ఉండేటువంటి ప్రేమ మామూలు ప్రేమ కాదు. ఈ ప్రేమకు వ్యతిరేకంగా ఒక తిరుగుబాటు చేస్తుంటున్నాడు. నీ ఇల్లు వద్దు, నీ ప్రేమ వద్దు, నీ మాటలు వద్దు, నీ నడిపింపు వద్దు, నేను నా దారిన వెళ్ళిపోతా, నేను నా దారిన వెళ్ళిపోతా అంటే తండ్రి అనుకోవచ్చు, అరే నీ తల్లి చనిపోయినప్పుడు నేను వేరొక పెళ్లి చేసుకుంటే నీ పరిస్థితి ఏమైండు? నేను అలా చేయలేదు, నేను అల్లారు ముద్దుగా పెంచాను, ఈ ఇంటిలో నీకు ఏ లోటు లేకుండా చేశాను, కానీ ఇప్పుడేంటి తండ్రి పైన తిరుగుబాటు చేస్తున్నావు, తండ్రి పైన తిరుగుబాటు చేస్తుంటున్నావు. దేవుని బిడ్డలారా, మొదటిగా వ్యక్తిగతంగా దేవుని పైన మనం తిరుగుబాటు చేస్తాం. రెండవదిగా ఇంటిలో, మన ఇంటిలో తిరుగుబాటు చేస్తాం. భార్య భర్త పైన, భర్త భార్య పైన, పిల్లలు పైన తల్లిదండ్రులు, తల్లిదండ్రుల పైన పిల్లలు తిరుగుబాటు చేసేటువంటి కాలంలో మనం జీవిస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే in the family there is rebellion. కుటుంబంలో ఒక తిరుగుబాటు ఉంది. నీ ఆస్తి నాకు కావాలి, నీ ప్రేమ వద్దు, నీ మాట నేను వినను, నా దారి నేను చూసుకుంటా, నువ్వెవరు నాకు చెప్పడానికి? దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో ఈ యొక్క సన్నివేశం వచ్చినప్పుడు నేను చెప్పాను, ఆస్తి పంపకాలు ఎప్పుడు జరుగుతాయండి ఇంటిలో? తండ్రి చనిపోయినప్పుడైనా, అది మొదటి కండిషన్. రెండవదిగా అన్నదమ్ముల మధ్య విభేదాలు వస్తే, తండ్రి ఉన్నాడు, అన్నదమ్ముల పైన విభేదాలు రాలేదు, మరి ఎందుకు ఆస్తి అడుగుతున్నాడు? తిరుగుబాటు చేస్తున్నాడు. తండ్రి ఇంటిలో ఉండడానికి ఇష్టపడ్డంలా ఇంటిలో తిరుగుబాటు చేసేటువంటి వ్యక్తులుగా మనం ఏమైనా ఉంటున్నామా? పరీక్షించుకుందాం. నీవు దేవుని దగ్గర మంచిగానే ఉంటావు, దేవునికి నమ్మకంగానే ఉంటావు. How you are living in your house? నీ ఇంటిలో నువ్వు ఏ రకంగా ఉంటున్నావు? తిరుగుబాటు చేస్తున్నావా? చెప్పిన పని చేయకుండా ఏమైనా తిరుగుబాటు చేస్తున్నావా? తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటూ తిరుగుబాటు చేస్తున్నావా? లేకపోతే మన జీవితాల్లో కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా, ఒకరికి వ్యతిరేకంగా ఒకరు ఏమైనా చేసేటువంటి వారంగా ఉన్నామా? God is looking at that. దేవుడు దాన్ని గమనిస్తూ ఉంటున్నాడు. యేసు ప్రభు ఎవరు తెలుసా అండి? ఆయన నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండేది. ఎవరికి లోబడ్డాడు? ఎవరికి లోబడ్డాడు? ఇద్దరు మనుషులకు లోబడ్డాడండి. దేవుడేంటి, సృష్టికర్త ఏంటి, ఇద్దరు మనుషులకు లోబడ్డం ఏంటండి? అది కూడా ఎన్ని సంవత్సరాలు? 30 సంవత్సరాలు. కాదు కాదు కాదు, 33.5 సంవత్సరాలు లోబడ్డాడు తండ్రికి తల్లికి. అందుకే తల్లిని ఆ శిలువ దగ్గర దేవుడు ఏం చేస్తాడండి? ఖచ్చితంగా చూసి ఆ తల్లి విషయంలో జాగ్రత్త వహిస్తాడండి. కుటుంబములో ఎప్పుడు కూడా దేవుడు తిరుగుబాటు చేయలేదు. యేసుప్రభు కుటుంబం ఏమన్నా రిచ్ అండి? యేసు ప్రభు ఏమన్నా రిచ్ కిడ్డా? కాదే. యేసు ప్రభు వడ్రంగి పని చేసేటువంటి వాడు. అంటే వాళ్ళ తండ్రి చెక్క పని చేసేటువంటి వ్యక్తి. యేసు ప్రభు అనుకోవచ్చు, నువ్వేం తండ్రివి, నువ్వు ఏం చేస్తున్నావు, ఇంకా మమ్మల్ని పేదరికంలో ఉంచావు. తండ్రి పైన తిరుగుబాటు చేయవచ్చు, చేయలేదు. నువ్వేం తల్లివి, ఎలాంటి పెంపకాన్ని మాకు ఇస్తుంటున్నావు? తల్లిలో ఉండేటువంటి తప్పులను చూపించడానికి యేసు ప్రభు దగ్గర అన్ని ఆధారాలు ఉంటాయండి. ఎందుకంటే ఆయన మహాపరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. కానీ తిరుగుబాటు చేయలేదు, తిరుగుబాటు చేయలేదు. ఈరోజు బయట దేవుని బిడలంగా చాలా బాగా చలామణి అవుతున్నామేమో, చాలా మంచిగా కనపడుతున్నామేమో, చర్చికి వచ్చే వాళ్ళ దగ్గర మంచి పేరుందేమో మనకు. But in your house what is the testimony that you are carrying? నీ ఇంటిలో నువ్వు సంపాదించిన సాక్ష్యం ఏంటిది? ఈ కుమారుడు ఎవరో తెలుసా? తండ్రి హృదయాన్ని బాధపరుస్తూ తండ్రికి వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. ఒక నిర్ణయం. తండ్రి ఎంత బాధపడి ఉంటాడు. అరే నీ పైనే కదా నేను ప్రేమను పెంచుకున్నా, ఆశలు పెంచుకున్నా, నువ్వు చిన్న కుమారుని రా, నీ యొక్క తల్లి లేకపోయినా నీకు ఏ లోటు లేకుండా నేను చేశాను. But now you are going against me.
కుటుంబంలో ఏమైనా తిరుగుబాటు చేస్తున్నామా? మనకు తెలుసు మనం ఏం తిరుగుబాటు చేస్తామో. I'm not in a position to disclose anything, ఎందుకంటే అవన్నీ మనకు తెలుసు. మన కుటుంబంలో భార్య భర్తకు లోబడి ఉండాలి, భర్త భార్యను ప్రేమించాలి. ఇద్దరులో ఇది జరగకపోతే నువ్వు తిరుగుబాటు చేస్తున్నావు. తల్లిదండ్రులకు నువ్వు లోబడి ఉండాలి, నువ్వు లోబడకపోతే తిరుగుబాటు చేస్తున్నావు. కుటుంబాన్ని చక్కగా పరిపాలించి చూసుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలి. భర్తగా నువ్వు చెయ్యాలి ఆ పని, అది చేయకపోతే తిరుగుబాటు చేస్తున్నావు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో వ్యక్తిగతంగా హవ్వలాగా ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నామా? రెండు, కుటుంబంలో ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నామా? మూడోది, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం చూడండి. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం.
శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రములో జెరాహు ముని మనుమడును జబ్ది మనుమడును కర్మీ కుమారుడునైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను. యెహోషువ, మీరు వెళ్ళి దేశమును వేగు చూడుడని చెప్పి బేతేలు తూర్పు దిక్కున బెతావేను దగ్గరనున్న హాయి అను పురమునకు యెరికో నుండి వేగుల వారిని పంపగా.
మొదటి వచనం రాయబడింది, శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేశారట. అసలు ఏంటి దీని బ్యాక్గ్రౌండ్? హాయి పట్టణానికి వీళ్ళు యుద్ధానికి వెళ్ళారు, దేవుడు జయాన్ని ఇచ్చాడు, దేవుడు జయాన్ని ఇచ్చాడు. కానీ ఈ 7వ అధ్యాయంలో దేవుడు అన్నాడు, శపితమైన పట్టణంలోకి మీరు వెళుతున్నారు యుద్ధం చేయడానికి. ఆ శపితమైన పట్టణంలో మీరు ఏది కూడా తీసుకోకూడదు, ఏది కూడా తీసుకోకూడదు, ఏది మీకు కనపడినా తీసుకోకూడదు. అంటే ఇశ్రాయేలు ప్రజలు దేనికి వెళ్ళారని అక్కడికి? సైట్ సీయింగ్ పోలా, ఆడ పోయి ఫోటోలు తీసుకుందాం, సైట్ సీయింగ్ దేవుడు పంపాల, యుద్ధం చేయడానికి పంపించాడు. అంటే ఒక పని వీళ్ళు చేస్తుంటున్నారండి. దేవుడు చెప్పిన పని చేయడానికి వాళ్ళు అక్కడికి వెళ్ళారు. శపితమైనది అక్కడ ఉంది, ఆ పట్టణం శపితమైంది, దాంట్లోకి మీరు యుద్ధానికి వెళ్తున్నారు, అక్కడ మీరు జాగ్రత్తగా ఉండండి, అక్కడ జాగ్రత్తగా ఉండండి. యుద్ధానికి వెళ్ళారు, యుద్ధం చేశారు, జయం వచ్చింది. కానీ ఆకాను శపితమైన దాంట్లో ఒకటి తీసుకున్నాడు. ఎక్కడ తిరుగుబాటు చేస్తాం తెలుసా? నీకు దేవుడు అప్పగించిన ఉద్యోగంలో తిరుగుబాటు చేస్తున్నావేమో. వీళ్ళకు దేవుడు అన్నాడు, మీరు వెళ్ళి యుద్ధం చేయండి, యుద్ధం చేయండి, నేను అప్పగిస్తాను, కానీ అది శపితమైంది, అందులో ఏది తీసుకోకూడదు మీరు. యెరికో శాపగ్రస్తమైంది, దాంట్లో ఏది తీసుకోకూడదు మీరు. కానీ ఆకాను కొన్ని వస్తువులను తీసుకున్నాడు, సీక్రెట్గా తీసుకున్నాడు.
How we are living in our work spot. మన ఉద్యోగాల్లో మనం ఏ రకంగా ఉన్నాం? చర్చిలో బాగుంటాం, ఇంట్లో బాగుంటాం, ఉద్యోగంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నటువంటి వారంగా ఉన్నామా? లేకపోతే మన ఉద్యోగస్తులలో మనకు చెడ్డ పేరు తెచ్చుకునే వ్యక్తులుగా ఉన్నామా? మనం పనిచేసే స్థలంలో మనకంటూ దేవుని బిడ్డ అనేటువంటి సాక్ష్యం లేకుండా ఉన్నట్లయితే you are rebellious person in your work spot. నీ యొక్క పని చేసే స్థలంలో నువ్వు తిరుగుబాటు చేస్తున్నావు, తిరుగుబాటు చేస్తుంటున్నావు. దేవుని బిడ్డలారా, ఆకానుతో దేవుడు అన్నాడు, ఇశ్రాయేలు ప్రజలతో మీరు వెళ్ళండి, యుద్ధం చేయండి. అది వాళ్ళు చేయాల్సినటువంటి పని. కానీ అక్కడ ఇంకోటి చేయకూడని పని ఉంది. ఆ పనిలో ఏంటి తెలుసా? శాపగ్రస్తమైంది మీరు తీసుకోకూడదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మన ఉద్యోగాల్లో ఏమైనా తిరుగుబాటు చేస్తున్నామా? చర్చిలో బాగుంటాం, అంత మంచిగానే ఉంటాం, ఉద్యోగంలో అధికారుల పైన తిరుగుబాటు చేస్తున్నామా? ఉద్యోగంలో అక్రమ సంపాదన వైపు మన దృష్టి మరలి మనం ఏమన్నా దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేస్తూ తిరుగుబాటు చేస్తున్నామా? మనకు తెలుసు, మనకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఒకసారి ఒక దైవ సేవకుడు తన సాక్ష్యం చెప్తున్నాడు. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ సేవకులండి, సేవకులే. ఆ సేవకుల దగ్గర ఆయన ఒక సాక్ష్యం చెప్తున్నాడు. నా జీవితంలో నేను ఇంతవరకు అలాంటి సాక్ష్యం నేను వినలా. ఏంటి ఆ సాక్ష్యం తెలుసా? నేను ఒక ఉన్నతమైన అధికారిని, హీజ్ ఎ టాప్ ఆఫీసర్. ఒక ఆఫీసర్గా నేను నా ఉద్యోగంలో దేవునికి వ్యతిరేకంగా ఈ రోజు వరకు నేను మీ దగ్గర నిలబడి చెప్పేంత వరకు ఒక్క పాపం కూడా చేయలేదు. ఒక అధికారిగా అక్కడ ఉండేటువంటి పెన్ను కానీ, పెన్సిల్ కానీ, ఎరేజర్ కానీ, లాస్ట్ ఒక టిష్యూ పేపర్ కానీ నేను నా ఇంటికి తీసుకురాలా. ఒక్కటి కూడా నా ఇంటికి తీసుకురాలా నేను. ఎందుకు తెలుసా? అది నా అధికారికి తెలియకపోవచ్చు, కానీ నా దేవునికి తెలుసు అది. నా దేవునికి తెలుసు అది. నాకు అనిపించింది, ఏంట ఏం సాక్ష్యం ఇది? తను ఎరేజర్ దగ్గర దేవుని దగ్గర తిరుగుబాటు చేయలేదు. ఒక టిష్యూ పేపర్, అది వేస్ట్ పేపర్. ఆ సాక్ష్యం విన్న తర్వాత వేదిక పైకి కొంతమంది దైవ సేవకులు వచ్చి చెప్పినటువంటి సాక్ష్యం ఏంటి తెలుసా? ఈ సాక్ష్యాన్ని బట్టి, ఈయన చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మేము కూడా పబ్లిక్గా ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని ఒక మంచి కాస్ట్లీ స్టార్ హోటల్స్లో పెడితే అక్కడ ఉన్నటువంటి టవల్స్ మేము ఎత్తుకొని వచ్చేసాం, వాళ్ళు చూడలేదని. అక్కడ ఉండేటువంటి ఖరీదైనవి కొన్ని ఉంచితే అవి తీసుకొని వచ్చేసాం మేము. ఈరోజు మా పాపాన్ని మేము ఒప్పుకుంటున్నాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ యొక్క ఉద్యోగంలో పని ఎక్కువని తిరుగుబాటు ఏమన్నా చేస్తున్నావా? దేవుడు చూస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం చూడండి.
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం.
పనివారలారా, మంచివారును సాత్వికులునైన వారికి మాత్రం కాక ముష్కరులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి ఉండుడి. ఎవడైనను అన్యాయంగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖం సహించిన యెడల అది హితమగును.
ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయముతో లోబడి ఉండుడి. ఉద్యోగాల్లో ఎలాంటి సాక్ష్యం ఉండాలంట? మీ యజమానులు ముష్కరులైన, వాళ్ళు పనికి మాలిన వాళ్ళైనా, వాళ్ళు కోపిష్ఠులైనా, లంచగొండులైనా, వాళ్ళు చెప్పిన పని, అంటే నేనేది ఉద్యోగపరంగా నీకు చెప్పినవి, నువ్వు లంచం తీసుకో, నాకు లంచం ఏం చెప్పాడు అనుకో, అక్కడ ఉండకూడదు. చెయ్యను అని చెప్పాలి నువ్వు, తీసుకోను అని చెప్పాలి నువ్వు. ముష్కరులైన మీ యజమానులకు లోబడి ఉండుడి కాదు, పూర్ణ భయముతో లోబడి ఉండుడి. పూర్ణమైన భయముతో. You must respect the authority. వారికి ఇచ్చిన అధికారాన్ని గౌరవించాలి. బైబిల్లో వ్రాయబడింది, ప్రతి అధికారము ప్రభువును బట్టే ఒక వ్యక్తికి వస్తుంది. తూర్పు నుండి రాదు, పడమటి నుండి కాదు, దేవుడే ఒకరిని హెచ్చించును. నీ పైన ఒకరు అధికారిగా ఉన్నారు అంటే ఆ వ్యక్తి నువ్వు నీకు నచ్చకపోవచ్చు, కానీ ఆ అధికారం ఇచ్చిన దేవుని మాత్రం నువ్వు గనపరచాలి. ఆకాను, ఎక్కడ తప్పు చేశా నువ్వు? యుద్ధానికి వెళ్ళా, యుద్ధం చేశా, నా ఎదుటకు వచ్చిన వారందరినీ నేను జయించా, జయానికి కారణం నేను కూడా. కానీ ఎందుకు దేవుడు కోపగించాడు నీ పైన? వద్దని చెప్పిన దాన్ని తీసుకున్నా నా పనిలో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ పనిలో ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నావా? నువ్వు చదువుకుంటున్నటువంటి కాలేజీలో ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నావా? లేకపోతే నువ్వు ఉన్నటువంటి హాస్టల్లో ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నావా? లేకపోతే నీ యొక్క అధికారికి ఎక్కడైనా వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నావా? మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. నీ యొక్క వర్క్ స్పాట్లో చర్చి ఉండదు, సేవకులు ఉండరు, కానీ గమనించే దేవుడు మాత్రం ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు. Is a God who always see us. మనల్ని చూసే దేవుడు ఆయన, చూచుచున్న దేవుడు. నెంబర్ 1, వ్యక్తిగతంగా దేవుని పైన ఏదో ఒక విషయంలో తిరుగుబాటు చేస్తున్నామా? కుటుంబంలో ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నామా? నువ్వు పనిచేసే స్థలంలో ఏమన్నా తిరుగుబాటు చేస్తుంటున్నామా? నాలుగవదిగా సంఖ్యాకాండం 16వ అధ్యాయం, సంఖ్యాకాండం 16వ అధ్యాయం 49వ వచనం, 49వ వచనం.
కోరహు తిరుగుబాటున చనిపోయిన వారుగాక 14,700 మంది ఆ తెగులు చేత చచ్చిరి.
కోరహు తిరుగుబాటున చనిపోయిన వారు కోరహు తిరుగుబాటు చేశాడంట. ఎక్కడ తిరుగుబాటు చేశాడు? తన ఇంటిలో కాదు, లేకపోతే తన కుటుంబంలో కాదు, లేకపోతే వ్యక్తిగతంగా కాదు, తన ఉద్యోగంలో కాదు, సేవలో మోషేకు వ్యతిరేకంగా కోరహు తిరుగుబాటు చేశాడు. మోషే అహరోనులను దేవుడు ఏర్పరచుకొని మీరు ఇశ్రాయేలును నడిపించాలి, మీకు ఈ బాధ్యత అప్పగించాను అంటే, ఈ లేవీలుగా వీరిని దేవుడు ఏర్పాటు చేసిన తర్వాత ఈ కోరహు యాజకుడు అండి. యాజకుడుగా ఉంటూ సేవకుడుగా ఉంటూ తన సేవకుని పైన తిరుగుబాటు చేశాడు. సేవ చేస్తుంటున్నాడు, but he is having a spirit of rebellious nature. తిరుగుబాటు చేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు తిరుగుబాటు చేశావు అని మనం అడిగితే ఈ కోరహు ఏమంటాడు తెలుసా? 16వ అధ్యాయం 3వ వచనం, మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి మీతో మాకు ఇక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతివాడు పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మును మీరేలా హెచ్చించుకొనుచున్నారనగా, మోషేకు వ్యతిరేకంగా అహరోనుకు వ్యతిరేకంగా నోటి మాటలు బయటకు వస్తున్నాయి. దేవుడు మోషే అహరోనులు పిలిచాడు, వారిని దేవుడు వాడుకుంటున్నాడండి. వాడుకుంటుంటే వాళ్ళకు వచ్చినటువంటి స్థాయి, వాళ్ళకు వచ్చినటువంటి గుర్తింపు, వాళ్ళకు దేవుడు ఇచ్చినటువంటి అభిషేకం, వాళ్ళ ద్వారా దేవుడు జరిగిస్తున్న కార్యాలను చూచి ఎదురుగా ఉండేటువంటి ఈ కోరహుకులో వీళ్ళే ఎప్పుడు కనపడాలనా, వీళ్ళే కనపడాలనా? దేవుడు వారిని కనపరచడం దేవుని చిత్తమైతే ఈ కోరహు అంటున్నాడు, వాళ్ళే ఎందుకు కనపడాలి? ఏ దేవుడు మాతో మాట్లాడలేదా? యెహోవా పరిశుద్ధుడు కదా, ప్రతి ఒక్కరు మనం పరిశుద్ధులుగా చూసి మన దగ్గర కూడా ఉన్నాడు కదా, మేమెందుకు రాకూడదు? సేవలో తిరుగుబాటు. కోరహు తిరుగుబాటు చేశాడండి. ఇందాక మనం చదివినటువంటి వాక్యం, కోరహు తిరుగుబాటున చనిపోయిన వారు. కోరహు సంబంధికులే కాదు, కోరహు ఇంటి వారే కాదు, కోరహు బాటలో కొంతమంది నడిచారు. అంటే కోరహు చెప్పినటువంటి మాటలకు కొంతమంది తందానా అన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు పైనుంచి చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. ఒకరోజు వచ్చింది, నా సేవకుడైన మోషేకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడడానికి ధైర్యం చేశావు కోరహు, కోరహుతో ఉన్నటువంటి వారులారా అని దేవుడు కోపగించి భూమికి ఆజ్ఞయించాడు. భూమి ఒక్కసారి అలా వాళ్ళ కింద ఉన్న భూమి తెరుచుకునిందండి, అంతే, సమాధి అయిపోయారు. ఈ లోకంలో సమాధి పెట్టెలుంటే భూమినే సమాధి పెట్టెగా మార్చినటువంటి స్థలం కోరహు తిరుగుబాటు. సేవలో ఏమైనా రహస్యంగా తిరుగుబాటు చేసే లక్షణం నీకు నాకున్నట్లయితే దాని పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది.
దేవుడు నీకు ఇచ్చినటువంటి పనిలో నమ్మకంగా ఉండు. నీకు ఇచ్చిన పనిలో నమ్మకంగా ఉండు. నేను నాకు ఇచ్చిన పనిలో నమ్మకంగా ఉండాలి. సేవలో నీ ఎదుట దేవుడు మోషేను అహరోన్లు ఉంచితే వాళ్ళు అక్కడ ఉంచడం దేవుని యొక్క చిత్తం. దానికి వ్యతిరేకంగా మనం ఏదన్నా చేసామంటే దానికి రావాల్సినటువంటిది ఏంటి తెలుసా? భూమి నెరవిడిచింది. కోరహు సంబంధులు అందరూ కూడా కోరహుతో పాటు తిరుగుబాటు చేసిన వాళ్ళు. కొంతమంది కోరహు ఎలాంటి వాడు తెలుసా? బయటికి దబాని మాట్లాడేశాడండి, టకాని మాట్లాడేశాడు. కోరహుతో పాటు గ్రూప్ ఉన్నారు చూసారా, వాళ్ళు లోపల అనుకుంటున్నారు, అంతవరకు లోపల అనుకుంటూ ఉన్నారు. ఏంటి, ఏం మోషే కనపడుతున్నాడు, అహరోనే కనపడుతున్నాడు, వీళ్ళే చాలా రెచ్చిపోతున్నారు, వీళ్ళకే చాలా లోపల చాలామంది ఉంది, బయటికి రాలేదు. ఎప్పుడైతే కోరహు బయటికి వచ్చాడో వాళ్ళతో పాటు ఒక గుంపు అయిపోయారు. నువ్వు లోపల తిరుగుబాటు చేసినా బయట తిరుగుబాటు చేసినా అది చూచుచున్న దేవుడు మాత్రం చూస్తాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, తిరుగుబాటు ఎంత భయంకరం తెలుసా? ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. తిరుగుబాటు ఎంత భయంకరం తెలుసా? దేవుడు నాటిన తోటలో నుండి ఆదాము హవ్వలు బయటికి వెళ్ళిపోయారు. తిరుగుబాటు ఎంత ఎంత నష్టం తెలుసా? పందుల పొట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళింది. తిరుగుబాటు ఎంత ఘోరమైనటువంటి విషయం తెలుసా? అందరూ ఓడిపోయి ఏడ్చి చచ్చిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. తిరుగుబాటు ఎంత పవర్ఫుల్ తెలుసా? సృష్టి వ్యతిరేకంగా మారిపోయింది, సృష్టి వ్యతిరేకంగా మారిపోయింది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ఎదురు చూడనటువంటి సంఘటనలు, లేకపోతే నీ జీవితంలో నష్టం, నీ జీవితంలో అనుకోనటువంటి బాధకరమైన పరిస్థితులు జరుగుతూ ఉంటే గుర్తుంచుకో, దాన్ని వెనక ఏమైనా తిరుగుబాటు చేస్తున్నావేమో, దాన్ని వెనక ఏమైనా తిరుగుబాటు చేస్తున్నావేమో. వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, ఉద్యోగంలో, నీ యొక్క సేవలో తిరుగుబాటు చేసే వ్యక్తిగా ఉండకూడదు. ఒకవేళ తిరుగుబాటు చేసావా, దానికి పరిష్కారం ఏంటి తెలుసా? ఆ భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం, ఐసయా 53:12. కావున గొప్పవారితో
గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొమ్ముల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయెను. అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను. సిలువలో యేసు ప్రభు చేసినటువంటి మొట్టమొదటి ప్రార్థన ఏంటి? తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. వాళ్ళు ఎవరు తెలుసా? యేసు ప్రభును 3.5 సంవత్సరాలు చూసినటువంటి వారు, యేసు ప్రభు యొక్క పరిచర్యను చూసినటువంటి వారు, పిలాతు చెప్పిన సాక్ష్యాన్ని విన్నటువంటి వారు. అయినా వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఈయన చంపేసి ఆయన చంపడానికి సిద్ధమైపోయినటువంటి వారు.
వారి నిమిత్తమై ప్రార్థన చేశాడు. ఈరోజు నీ జీవితంలో వ్యక్తిగతంగా ఒక హవ్వలాగా ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నావా? లేదా నీ జీవితంలో నీ కుటుంబంలో ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నావా? భార్య భర్తల మధ్య తిరుగుబాటు ఏమన్నా ఉందా? నేను నీతో మాట్లాడాను, నీవు నాకు అక్కర్లేదు, నీవెంత అనేటువంటి మాటలు వినబడుతున్నాయా? తిరుగుబాటు చేస్తున్నావు. పిల్లలు ఏమన్నా తల్లిదండ్రులకు లోబడకుండా ఉన్నారా? తిరుగుబాటు చేస్తున్నావు. నీ ఉద్యోగంలో అధికారులకు లోబడకుండా వారికి దేవుడిచ్చిన అధికారానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతుంటే తిరుగుబాటు చేస్తున్నావు. నీ ఉద్యోగంలో నమ్మకంగా లేకపోతే తిరుగుబాటు చేస్తున్నావు. సేవలో కూడా ఏమైనా తిరుగుబాట్లు ప్రారంభమయ్యాయా? దేవుడు మాట్లాడుతున్నాడు. నీ తిరుగుబాటుకు శిక్ష ఉంది, అది మర్చిపోవద్దు. కానీ ఆ శిక్ష నీ పైకి రాకుండా యేసు ప్రభు శిలువలో చనిపోయాడు. శిలువలో ప్రార్థన చేశాడు. తిరుగుబాటుకు భయంకరమైన శిక్ష అండి. ఇప్పుడు నేను చెప్పినవి ఈ నాలుగిటిని మీరు గమనించండి. భయంకరమైన శిక్ష గుండా వెళ్ళిపోయారు. కానీ ఈ శిక్ష నీకు నాకు రాకుండా ఉండాలి అంటే ఒకటే ఒకటి, సిలువలో నీ కోసం తిరుగుబాటు చేసిన నీ నాలాంటి వారి కోసం యేసు ప్రభు ప్రార్థన చేశాడు కదా, ఆయన దగ్గర మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను తిరుగుబాటు చేసిన మాట వాస్తవమే, నన్ను క్షమించు ప్రభువా. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారి పక్షాన ఆయన విజ్ఞాపన చేసెను. ఈరోజు దేవుడు నీ తిరుగుబాటును చూచాడు. నీకు నష్టము కీడు రాకముందే దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, ఎక్కడ నేను తిరుగుబాటు చేసినా నీ రక్తముతో నన్ను కడుగు అని ప్రార్థన చేద్దామా? ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు నీ ఎదుట నా ఎదుట తన వాక్యాన్ని ఉంచి నీ తిరుగుబాటుని గురించి మాట్లాడి ఉండగా, ఎక్కడ దేవునికి వ్యతిరేకంగా నువ్వు తిరుగుబాటు చేశావో నీకు తెలుసు. దేవా, నన్ను క్షమించు. నీ ఇంటిలో నీ తిరుగుబాటును దేవుడు గమనిస్తున్నాడా? నువ్వు పనిచేసే స్థలంలో తిరుగుబాటును దేవుడు చూస్తున్నాడా? నీ సేవలో తిరుగుబాటు ఆనవాళ్ళు దేవునికి ఏమైనా కనబడుతున్నాయా? ఈరోజు దేవుని ఎదుట ఇశ్రాయేలే కాదు, తిరుగుబాటు చేసే సోదె చెప్పే ఆ పాపానికి సమానమైన పాపం తిరుగుబాటు. ప్రతి ఒక్కరిని ఈ దినాన ఈ తిరుగుబాటు ప్రభావితం చేస్తుండగా, అందుకే ఆ హెడ్డింగ్ ఉంచాను, ప్రతి ఒక్కరము సోదె చెప్పే పాపం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, నీ తిరుగుబాటు ఏంటో ఈరోజు స్పష్టంగా దేవుడు నీతో నాతో మాట్లాడుండగా ఒప్పుకుందాం. తిరుగుబాటు కంటిన్యూ కావడం అది శిక్ష, భయంకరమైన శిక్ష అది. దేవునికి వ్యతిరేకమైన మాటలు, దేవునికి వ్యతిరేకమైన జీవిత విధానం, వ్యక్తిగతంగా కుటుంబ పరంగా నీవు పనిచేసే స్థలంలో సేవలు వినబడుతున్నాయా?
గొప్ప దేవా, శక్తి కలిగిన యేసయ్య, ఈరోజు మీరు మాతో వాక్యం ద్వారా మాట్లాడి ఉండగా వందనాలు. మహిమ కలిగిన నీ మాటలు మేము విని ఉండగా వందనాలు. అవును తండ్రి, సోదె చెప్పే పాపము చేసే వారంగా మేము మీకు కనబడుతున్నాం ప్రభా. తిరుగుబాటు అనే పాపం సోది చెప్పుటను పాపంతో సమానము నాయన. అది నీ వాక్యం సెలవిస్తూ ఉండగా నాయన, ఇది నాన్న సోదె చెప్పే గుంపులోకి మేము వచ్చేసాం ప్రభా. ఎక్కడ ఏ విషయంలో ఎవరెవరు ఏ రకంగా తిరుగుబాటు చేస్తున్నారో వారికి తెలుసు, మీకు తెలుసు ప్రభా. యేసయ్యా, నీ రక్తం మమ్మల్ని కడుగును గాక, నీ రక్తం మమ్మల్ని కడుగును గాక, నీ రక్తం మమ్మల్ని కడుగును గాక. యేసయ్యా, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. పరిశుద్ధుడా, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, మా తిరుగుబాటుకు శిక్ష రాకముందే నాయనా, మా తిరుగుబాటు పాపం మా పైన పని చేయకముందే ఇది నా సందేశం అందించావు ప్రభా. యేసయ్యా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, ఎల్లప్పుడూ మీరు మమ్మల్ని చూస్తున్నారనే జాగ్రత్తతో, భయభక్తులతో మా మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో జాగ్రత్త కలిగి జీవించడానికి కృపనివ్వండి ప్రభా. తిరుగుబాటు చేయకుండా నీ దగ్గర లోబడి ఉండి వాక్యానుసారంగా జీవిస్తూ వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో, నాయనా సేవలో మేము నమ్మకంగా భయభక్తులతో జీవించే కృప యేసయ్య మా ఒక్కొక్కరికి సమృద్ధిగా కలిగించుమని, దేవా మీ కార్యాలు మా కొరకు మాలో మా ద్వారా జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.